చేస్తున్నారు. దాన్ని మనం ఒక్కసారి మూడు సార్లు ఓంకారం చేద్దాం. ఓ దయచేసి ఆశీర్వదండి. స్వామీజీ స్వామీజీ వారి ఆశ్రమం మడమనూరు గ్రామంలో ఉందండి. మనుబోలు మండలం, గూడూరుకి చాలా దగ్గర, పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో ఉందండి. ఆ ఆశ్రమం యొక్క చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ మంది మన హిందువులండి, దళితులు, ట్రైబల్స్ ఎక్కువ మంది ఉన్నారు, గిరిజనులు. సో Radha Manohar Das స్వామీజీకి తెగ నచ్చింది ఆ గూగుల్ ఇన్పుట్ నేను ఇవ్వగానే. ఆ ఆశ్రమం కేంద్రంగా ఈ మనుబోలు మండలంలో జరుగుతున్నటువంటి కన్వర్షన్స్ని ఖచ్చితంగా ఎదుర్కొందాం, అది కేంద్రంగా పెట్టి అని అన్నారు. ఏమంటారు మీరందరూ? జై శ్రీరామ్, జై శ్రీరామ్. నడుము నడుము బిగించి పనిచేద్దామండి. అక్కడ మన దళిత బిడ్డలకు అన్యాయం జరుగుతున్నది, మన గిరిజన బిడ్డలకు అన్యాయం జరుగుతున్నది.